ఒకే ఒక వారం చాలు, మీ జుట్టు కొంచెం కొంచెంగా నల్లగా అయ్యేది మీరే చూడొచ్చుమా. చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్రౌన్ అవుతుంది, మళ్ళీ అట్టనే కొంచెం కొంచెంగా కలర్ మారి అట్టనే నలుపు అయిపోతుంది మా. ఒకే వారంలో మీ జుట్టు తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారేది మీరు ఖచ్చితంగా చూడొచ్చును. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటున్నారు అనుకుంటాను నేను. ఇప్పుడు చూడండి, మనం ఒక ఇనుము బాండలు తీసుకున్నాము. ఇప్పుడు ఒక రెమెడీ వచ్చి సూపర్ అయిన hair dye oil మా. అదిదా ఇప్పుడు నేను చూపించబోతాను. మంచి వస్తువులు పెట్టి, మన ఇంట్లో ఉండే మంచి వస్తువులు పెట్టి మనం సూపర్ సూపర్గా మనం hair dye ఆయిల్ చూపిస్తాను. ఫస్ట్ వస్తువు వచ్చి మనం ఓమాకు తీసుకుంటామమ్మా. ఎందుకంటే మనకు ఇప్పుడు మంచు కాలము, జలుబు పట్టకుండా ఉంటుంది, తలకాయ నొప్పి రాకుండా ఉంటుంది, అన్నిటికీ మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. అది లేకుండా మన తలకాయ నొప్పి రాకుండా వేరే ఉన్ను, తుమ్మలు లేకుండా ఉన్ను, మనకు చాలా బాగుంటుంది. మనకు ఓమాకు వచ్చి బాగా ఈ మరిగా సన్నగా కట్ చేసి మనం ఇనుము బాండల్లో తీసుకుంటాము. రెండో వస్తువు మనం తులసి ఆకు. తులసి ఆకు కూడా మనం జుట్టుకి చాలా అంటే చాలా మంచిది. ఇది కూడా చూసినారంటే మనకు తలలో అలర్జీ లేకుండా ఉంటుంది, తలకాయ నొప్పి రాకుండా ఉంటుంది. ఏదన్నా సుండు అవంతా ఉంటే కూడా, పెయిన్ అవంతా ఉంటే కూడా మీకు తులసి ఆకు మన జుట్టుని బాగా మనకు చాలా బాగుంటుంది మన జుట్టుకి. ఇది కూడా మనం చేర్చుకుంటామా. ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి వేసుకుంటాము. చూడండి, మనకి ఇంకొక వస్తువు వచ్చి మన మునగాకు. మునగాకు మన జుట్టుని వచ్చి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది మా మనకు. మునగాకులో మనకు ఐరన్ ఉండే వల్ల మన జుట్టు హెయిర్ ఫాల్ అవ్వకుండా కాపాడుతుంది. జుట్టు వచ్చి పెరిగేది కూడా మీకు చాలా బాగా పెరుగుతుంది. నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి ఇది బాగా యూస్ అవుతుంది మా. ఇది కూడా మనం కట్ చేసి ఇనుము బాండలు వేసుకుంటాము. ఇంకొక వస్తువు చూడండి, మన శంకు పువ్వు. మన శంకు పుష్పం కూడా మన జుట్టుకి చాలా బాగుంటుంది మా. నల్లతనం అట్టనే పట్టుకొని మన జుట్టుని నల్లతనం బాగా పట్టి ఉండేదానికి ఇది బాగా యూస్ అవుతుంది. ఇది కూడా మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాము. జుట్టుకి వచ్చి అంత మంచిది మా ఈ శంకు పుష్పం. మీకు దొరికిందంటే ఖచ్చితంగా ఈ మాదిరి చేసి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక వస్తువు చూడండి, మన వేపాకు. వేపాకు వచ్చి మీకు పచ్చిది దొరికితేనే తీసుకోండి, లేకపోతే ఎండుది ఉంటేనే ఎత్తుకోండి. వేపాకు మన జుట్టుకి చాలా మంచిది, అలర్జీ లేకుండా ఉంటుంది, సుండు ఉంటే కూడా పోతుంది. ఒక్కొక్కరికి పుండు కూడా ఉండుచుండి, నవ్వ ఎత్తి ఆ మరి నవ్వలు ఉండదు, పుండు పోయేస్తుంది, సుండు పోతుంది, పెయిన్ ఉంటే కూడా మీకు అన్నిటికీ ఇది ఒక మంచి మందుగా వచ్చి యూస్ అవుతుంది మన జుట్టుకి. వేపాకుని కూడా మనం తీసుకుంటాము. ఇది కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటామ్మా. ఇప్పుడు చూడండి, ఇప్పుడుదా మనం ఒక ముఖ్యమైన వస్తువు చూపించబోతామ్మా. ఈ వస్తువు వల్లదా మన జుట్టు వచ్చి సూపర్గా నల్లతనం అయ్యేదానికి బాగా యూస్ అవుతుంది. ఇక్కడ చూడండి, మన తమలపాకు. ఈ తమలపాకు మన జుట్టుకి అంత బాగుంటుంది మా. నల్లతనం నిలిచి ఉండేదానికి, మీ జుట్టు కొంచెం కొంచెంగా అట్టనే నలుపు అయ్యేది మీరే చూసేదానికి అన్నిటికీ ఈ ఒక తమలపాకు మనకి యూస్ అవుతుంది. మీరు తెల్లాకన్నా తీసుకోండి, నల్లాకన్నా తీసుకోండి, అది మీకు ఏది దొరుకుతుందో అది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఒకే వారంలో మంచి రిజల్ట్ వచ్చేదానికి ముఖ్యమైన వస్తువు వచ్చి మన తమలపాకుదామా. ఇది కూడా వచ్చి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాము. మీరు ఇదే మాదిరిగా మేము చెప్పించినట్టుగా అట్టనే కరెక్ట్గా చేసినారంటే మీకు ఒక్కొక్క రోజుకి అట్నే డిఫరెంట్ తెలుస్తానే ఉండుమా. ఒక వారంలో సూపర్గా మీకు జుట్టంతా నల్లగా మారిపోయేది మీరే చూడొచ్చును. ఇప్పుడు చూడండి, మనం అన్ని వస్తువులు తీసుకున్నాము, కట్ చేసి బాండల్లో, ఇనుము బాండల్లో. ఇది ఎట్ట చేసేది మీకు నేను చెప్పిస్తాను. ఇక్కడ చూడండి, మనం hair dye ఆయిల్ చేసేదానికి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము కదా మా ఇనుము బాండల్లో. వెలిగించుకున్నామా, ఇనుము బాండలు పెట్టుకున్నాము. అట్లనే మనం కట్ చేసిందంతా ఇనుము బాండల్లో ఉండాలి. సిమ్లోనే పెట్టుకోండి స్టవ్. ఈ మాదిరిగా మనం బాండల్లో వేసి బాగా మనం వేయించుకోవాలమ్మా. ఇనుము బాండల్లో చేసినారంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది మా. ఈ మరి hair dye ఆయిల్ అంతా మనకు ఐరన్ చేరే వల్ల మనకి ఇంకా జుట్టుకి ఇంకా మనకు చాలా బాగుంటుంది. నలుపు వేయడానికి బాగా యూస్ అవుతుంది మనకు జుట్టు అంతా. ఇక్కడ చూడండి, మనం ఈ మాదిరిగా నిదానంగా చేయాలమ్మా. మనం స్పీడ్గా పెట్టేసి చేసినామంటే మనకు సరిగా రాదు. స్టవ్ వచ్చి నిదానంగా పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇవన్నీ ఏగి మనకు కొంచెంగా అయిపోతుంది, అంతవరకు మనం వేయించుకోవాలమ్మా. చాలా బాగుంటుంది మా. మీరు పెట్టుకోవచ్చు, మీ బిడ్డలకు పెట్టుకోవచ్చు. బిడ్డలు ఎక్కడన్నా డ్యూటీకి ఎక్కడన్నా బయట ఊర్లో ఏమన్నా ఉన్నారంటే మీరు చేసి మరి ఇచ్చంపించండి. వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి ఒక జుట్టు రెండు జుట్టు అంతా మీకు తెల్ల జుట్టు ఉంటే కూడా మీకు అట్టనే మారిపోతుంది, మంచి షైనింగ్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. తగ్గేది కాదు, ఫుల్గానే కంప్లీట్గానే మీకు హెయిర్ ఫాల్ అట్టనే నిలిచిపోతుంది. జుట్టు బాగా సాఫ్ట్గా షైనింగ్గా ఒత్తుగా పెరిగేదానికి అన్నిటికీ మనకు ఈ ఒక్క ఇది చాలుమా. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఏంచను ఏంచను మనకు ఎంత తగ్గిపోయింది చూస్తారా. మాకు మంచి వాసనగా ఉండదు మా, ఎందుకంటే తమలపాకు అంతా వేసి ఉండాము, ఓమ ఆకు వేసి ఉండాము, తులసి ఆకు వేసి ఉండాము. చాలా అంటే చాలా బాగా వాసనగా ఉంది. మన ఆయిల్ కూడా బాగా వాసనగాను ఉంటుంది, మన జుట్టును అదే మరిగా వాసనగా ఉంటుంది మా. చూడండి, మనకు ఎంత బాగా బొరు బొరు బొరును ఏగిపోయింది.
చూడండి మా, చాలా బాగా మనకు వేగిపోయింది బొరు బొరునేసి. అదే మన అవిసె గింజలు, ఆ అవిసె గింజలు కూడా వేసుకుంటాము. అది వేసుకున్నాము. ఇక్కడ చూడండి, చిటపట్లాడుతూ ఉంది. అది చిటపట్లాడి అట్టనే మనకు స్టాప్ అయిపోతుంది. అంతవరకు మనం ఎంచుకోవాలమ్మా. ఇది జుట్టుకి వచ్చి దీంట్లో ఉండే గమ్ములాగా ఉంటుంది చూస్తారా ఇది. దీనివల్ల మన జుట్టు అట్టనే నల్లతనం ఉండేదని, నల్లతనం నలుపుగా అట్టనే ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. గ్రోత్ పెరుగుతుంది, షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మన జుట్టు అన్నిటికీ బాగుంటుంది మా. ఇప్పుడు చూడండి, మనం ఇంకొకటి వచ్చి కొబ్బరి నూనె మా. కొబ్బరి నూనె వచ్చి మన జుట్టుకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ 50 ml కొబ్బరి నూనె పోసుకున్నామమ్మా. ఇది పోసేసి మీరు బాగా మరగనియ్యాలా. కొంచెంసేపు మరగాలమ్మా. మరిగితేదా మీకు దీంట్లో ఉండే ఆ సత్తంతా మీకు దిగి మనకు hair dye oil super అంటే సూపర్గా మనకు రెడీ అవుతుంది. ఇవన్నీ మనకు ఆయిల్లో బాగా దిగుతుంది మా. చూడండి, మనకు ఎంత బాగా ఆయిల్ వచ్చి రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆర్పేస్తానమా, మనకు రెడీ అయిపోయింది. ఇక్కడ చూసినారా, మనకు కరేపాకు పొడి. ఈ కరేపాకుని వచ్చి బాగా ఇనుము బండలో వేసి వేయించి పొడి చేసి పెట్టుకుంటాము. ఇది మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. మన స్టవ్ ఆర్పేసినాక దీన్ని కలుపుకోండి, దాంట్లో వేసేయండి. చూడండి, మనకు hair dye oil సూపర్గా రెడీ అయిపోయింది మా. ఇప్పుడు ఇది వచ్చి ఆరని నేను జుట్టుకి ఎట్ట పెట్టేది మీకు నేను చూపిస్తాను. Hair dye oil మనకు బాగా ఆరిపోయింది మా. చూడండి, మనం ఫిల్టర్ చేసి చూపిస్తాను. నేను మీకు వీడియో కోసం నేను ఫిల్టర్ చేస్తానమ్మా. మీరు ఈ మాదిరి కాంచినారంటే మీరు అట్టనే కూడా పెట్టుకోవచ్చు. అంటే నిండుగా కాంచే వల్ల మీరు ఫిల్టర్ చేయకుండా అట్టనే పెట్టినారంటే దీంట్లో ఉండే అట్టనే బెనిఫిట్ అంతా మీకు నూనెలో బాగా దిగుతుంది, చాలా బాగుంటుంది. నేను వీడియో కోసం మీకు నేను ఫిల్టర్ చేసి చూపిస్తాను. చూడండి, ఎంత బాగా నల్లగా సూపర్ అంటే సూపర్గా ఉండాది మా. చూడండి, నేను జుట్టుకు పెడతాను నేను. చూస్తారా ఎంత బాగా వచ్చిండది, ఎంత నల్లగా చాలా బాగుండది మా. ఇది నేను ఇప్పుడు జుట్టుకు ఎట్ట పెట్టేది అని చూపిస్తాను. చూడండి మా, మన చేతిలో వచ్చి నూనె ఈ మాదిరి తీసుకొని ఫుల్గా మనం చేయి ఫుల్గా పూసుకొని జుట్టు ఫుల్గా చేయి పెట్టి మనం బాగా మనం అప్లై చేయాలమ్మా. బాగా మసాజ్ చెయ్యను చెయ్యనుదా మనం స్కాల్ప్లో నూనె పడను పడను మనకు బాగా యాక్టివేట్ అయ్యి మన జుట్టు బాగా పెరిగేదానికి, హెయిర్ ఫాల్ లేకుండా ఉండేదానికి, అన్నిటికీ చాలా బాగా మనకి యూస్ అవుతుంది మా. మన జుట్టుకు ఫుల్గా పూసుకోవాలా, పై నుంచి కింద వరకు ఫుల్గా పూసుకోవాలా. ఈ పై నుంచి కింద వరకు ఫుల్గా పూసుకోండి మా. జుట్టు కొన ఎంటుకల వరకు పూసుకోండి. అంటే కొన ఎంటుకలు కూడా చాలా మందికి చిట్లిపోతా చూస్తారా, ఆ మరంతా లేకుండా ఉండేదానికి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మరి రెడీ చేసి మసాజ్ చేసి జుట్టుకు పెట్టి అట్టనే ఒక గంట సేపు నానబెట్టి అట్టనే పెట్టుకుని ఇదే మరిగా మీ జుట్టుకు పెట్టుకోండి మా. ఒక గంట సేపు నానబెట్టాలా. వారంలో 2 సారి చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒకే వారంలో మీకు మంచి రిజల్ట్ చాలా బాగా దొరుకుతుంది మా. ఈ మరి ఫిల్టర్ చేసింది కూడా పాడవదుమా. ఇది అట్టనే ఎత్తి మీరు ఒకసారి బాగా జుట్టుకు పెట్టుకున్నారంటే దీనిలో ఉండే ఆయిల్ అంతా మన జుట్టులో పెట్టి మళ్ళీ మన ఎత్తి వేసేయవచ్చు. మీరు అట్టనే 2 రోజులు మీరు అట్టనే పెట్టుకుంటే కూడా చాలా మంచిది మా. మీకు వచ్చి చాలా అంటే చాలా బాగా బెనిఫిట్ అంతా దొరుకుతుంది. ఇప్పుడు ఎంత నల్లగా సూపర్ అంటే సూపర్గా ఉండదు చూస్తారామా. ఇదే మరి అప్లై చేసుకోండి మా. ఒక గంట సేపు నాన్నాక మీరు షాంపూ వేసి స్నానం చేసుకోవాలా. ఆ షాంపూ వచ్చి మైల్డ్ షాంపూగా పెట్టుకోండి. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, మన నీళ్ళలో షాంపూ వేసి కలిపినారంటే దాంట్లో ఉండే కెమికల్ తగ్గిపోయే వల్ల అది మనకు మైల్డ్ షాంపూ అయిపోతుంది. లేదంటే మీ దగ్గర గంజి నీళ్ళు ఉన్నా సరే, లే బియ్యం కడిగిన నీళ్ళు కూడా మీరు రోజు ఎత్తి పెట్టుకున్నారంటే కూడా మన జుట్టుకి చాలా మంచిది మా, చాలా బాగుంటుంది. ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో కూడా ఒక రవ్వ షాంపూ వేసి కలిపినారంటే కెమికల్ అంతా తగ్గిపోయి మనకు సూపర్ అయిన ఒక మైల్డ్ షాంపూ రెడీ అయిపోతుంది. మనం న్యాచురల్ అయిన వస్తువులు పెట్టి మరి hair dye oil ready చేసుకొని న్యాచురల్గా మీరు ఒక షాంపూ కూడా అదే మరి రెడీ చేసుకొని మీరు పెట్టుకుంటా వచ్చినారంటే సూపర్ అంటే సూపర్గా మీ జుట్టు వచ్చి బాగా షైనింగ్గా, ఒత్తుగా, పొడుగ్గా బాగా పెరిగేదానికి, సాఫ్ట్గా అన్నిటికీ మనకు ఇది ఒక్క సొల్యూషన్ చాలుమా. చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి. Thank you మా.